చిత్తూరు డప్పు కళాకారుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట డప్పు కళాకారులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కెవిపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల్యాద్రి మాట్లాడుతూ అర్హులైన డప్పు కళాకారులందరికీ సెల్ఫ్ డిక్లరేషన్తో పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. గుర్తింపు కార్డులతో పాటు డప్పు, డ్రస్సు, గజ్జలు పంపిణీ చేయాలని కోరారు. కరోనా భృతి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై కేజీల బియ్యం, పదహారు రకాల నిత్యావసర సరుకులు ఇవ్వాలన్నారు. డప్పు కళాకారుల సంక్షేమాన్ని విస్మరిస్తే ఊరుకునేది లేదని వెంటనే న్యాయమైన ధర్నా కార్యక్రమంలో డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో ప్రతి కుటుంబంలో చావులోనూ ఏ కుల లింగభేదం చెప్పకుండా వాడి ఇంటికెళ్ళి వాడి ఆనందంలో ఈరోజు డప్పు కళ అలా సమాజాల్లో చైతన్యాన్ని నింపి, అలాగే ఆధునిక పరికరాలు వచ్చినాయి. ఇవన్నీ పరికరాల మూలంగా మన కళ ఆధునిక. ఈ క్రమంలో కుల క్షేత్ర పోరాట సంఘం ఉమ్మడి రాష్ట్రంలోనూ అలాగే విభజన తర్వాత కూడా పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల, జిల్లాలు జిల్లాలు మొత్తం దళిత డప్పు కళాకారులందరినీ సేకరించి పెద్ద ఎత్తున విజయవాడ నగరంలో ప్రదర్శన చేసి ఆనాడున్న టీడీపీ ప్రభుత్వంతో డప్పు కళాకారు గుర్తించి వెంటనే డప్పు కళాకారులు గుర్తింపు కార్డులు. అంతేకాదు, అదే క్రమంలో మిగతా ఆర్టిస్టులకి, డ్రామా ఆర్టిస్టులకి, మిగతా కళాకారులందరికీ, భరతనాట్యం, కూచిపూడి కళాకారులందరికీ పెన్షన్లు ఇస్తున్నారు. డప్పు డప్పు కళాకారుల పట్ల ఈ వివక్ష ఉండకూడదని చెప్పి డప్పు కళాకారులకు కూడా పెన్షన్ సాధించిన సంఘం డప్పు కళాకారుల సంఘం. ఈ రోజు చూస్తే ఈ కళాకార సంఘంగా మళ్ళీ రోడ్డెక్కి రైతు చలో విజయవాడ చేసి చలో సెక్రటరేట్, చలో సాంఘిక సంక్షేమ కార్యాలయం నిర్వహించి మరో పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుకున్నాం. ఇదంతా మనం ఐక్యంగా ఉండబట్టే సాధించుకున్నాం. ఈ రోజు చూస్తే సోదరీకరణ సత్రం ఉండాలన్నారు. వయసు నిర్ధారణ నువ్వు నువ్వు ప్రారంభంలోనే నవశకం లబ్ధిదారులు సర్వే చేశావు. నీ సర్వే ప్రకారం రాష్ట్రంలో డెబ్బై వేల పైసలకు మంది డప్పు కళాకారులు అర్హులుగా ఉన్నారు. వాళ్ళైతే నీ నవశకం సర్వేలో ఎవరినైతే గుర్తించావో వాళ్ళందరికీ డప్పు కళాకారులందరికీ పెన్షన్ వచ్చారు. డప్పు కళాకారులు వాళ్ళ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం వస్తే డప్పు కళాకారులు డప్పు మోగించుకుంటే ఏం మోగిస్తారు? డప్పు కళాకారులు మోగించకూడదా? ఇది ఈ సందర్భంగా చెప్తున్నా, ఇక్కడ ఏఎస్ఐ సుబ్రహ్మణ్య, ఎస్ఐ, మిగతా డిఎస్పీ అధికారులు, ఇది డప్పు కళాకారుల పట్ల మీరు చూపిస్తున్న వ్యవస్థకు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా కొనసాగింది డప్పు అని చెప్పి సందర్భంగా పోలీసు వారికి చెప్పదలిచా. డప్పు కళాకారులు డప్పు మోగిపోతే ఏం మోగిస్తారయ్యా? అందరికీ ఒకటే, డప్పు కళాకారులు ఒకటేవా? ఏంటి మీరు చూపిస్తున్నది? ఇది ఖచ్చితంగా వివక్ష. అందుకే మనం చెప్తాం డప్పు మోగించే చేస్తాం అని ఈ సందర్భంగా చెప్పదలిచా. అంతేకాదు మిత్రులారా, ఈ రోజు చూస్తే డప్పు డ్రస్సు గజ్జలు ఇస్తానన్నారు. డప్పు డ్రస్సు గజ్జలు జిల్లా కలెక్టరేట్ గ్రౌండింగ్ అయ్యి ఆరు లక్షల ఎనభై వేలు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆరు లక్షల ఎనభై వేలు గ్రౌండింగ్ అయ్యి ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ముందు రెండు కోట్లు కేటాయించారు రాష్ట్రం మొత్తం. జీవోలన్నీ మారి చివరికి జిల్లాకు ఆరు లక్షల ఎనభై వేలు వచ్చినాయి. ఆ ఆరు లక్షల ఎనభై వేలు కూడా ఇంతవరకు డప్పు కళాకారులకి ఏ మండలం మొన్న చూస్తే ఎవరో ఒక ఎమ్మెల్యే గారు నగిరి మండలంలో మంచినట్టున్నారు. మిగతా మండలాల్లో ఏంటి పరిస్థితి సందర్భంగా అడగటానికి ఈ రోజు మనం కలెక్టరేట్కి వచ్చాం. ఏదైతే డప్పు కళాకారులు ఉన్నారో, అర్హులైన డప్పు కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ డప్పు డ్రెస్సు గజ్జలు ఇవ్వాలి. అదే క్రమంలో అర్హులైన డప్పు కళాకారులు అందరూ ఉన్నారో వాళ్ళందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గతంలో మనం పెద్ద ఎత్తున ఇదే కలెక్టరేట్ ఎదుట పోరాటం చేసి స్పెషల్ ఆర్డర్ తీసుకొచ్చి రాష్ట్రం నుంచి ఈ జిల్లాలో మన సంఘం ద్వారానే డప్పు కళాకారులందరికీ మూడు వేల రూపాయలు మూడు వేల కార్డులు.